చేతిలో ఉన్న కర్ర కింద వేస్తే పెద్ద పాము అయింది. తెలుసుగా ఇది మొన్న చెప్పుకున్నాం. మీరు చూడాలంటే MAB Telugu Channel subscribe చేయండి. మొన్న ఇరవై నాలుగు నిమిషాలు మొదటి భాగం చెప్పుకున్నాం. రెండోది ఏంటంటే సంకలో చేయబెడితే దగదగాయమానంగా మెరుస్తుంది, సూర్యుని తేజస్సులాగా మెరుస్తుంది, ఆయనకి ఏం నొప్పి బాధ లేకుండా. ఈ రెండు సూచనలు తీసుకెళ్ళి నువ్వు ఫిరోన్ వద్దకు వెళ్ళి అతను ధిక్కారైపోయాడు, అతనితో మృదువుగా మాట్లాడండి. చూసినావా, ఫిరోను దుర్మార్గుడు. మన ఎంత అంటే అధికారం ఉందని ఒక జాతిని బానిసలుగా చేసి వాళ్ళ ఆడపిల్లగాలని బతకనిచ్చేవాడు, మగ పిల్లగాలని చంపేసేవాడు. ఇంకా చాలా దుర్మార్గ పనులు చేశాడు ఫిరోను. అలాంటి దుర్మార్గుడితో కూడా దైవం ఏమంటున్నాడు, మృదువుగా మాట్లాడు, అతనితో మాట్లాడండి, బహుశా అతను హితబోధన స్వీకరిస్తాడేమో, దేవుడికి భయపడతాడేమో అని
ఇంగ్లీష్లో మృదువుగా మాట్లాడాలి.
మృదువుగా మాట్లాడాలి. అయితే ఆయన ఈయనేమన్నాడు మూసా అలైహిస్సలాం, నేను ఒక్కడనే, నాకు నాలుక కొద్దిగా నత్తి, నా నాలుక ముడివిప్పు, నా తమ్ముడిని కూడా నాకు సహాయకుడిగా ఉంచని అడగటం జరిగింది. సరే ఓకే అన్నాడు. ఇక అయితే అక్కడికి వెళ్ళారు, ఫిరోన్ దర్బార్కి వెళ్ళారు. ఫిరోన్ సరే ఈ వెళ్ళేమంటున్నాడంటే, నీకు నాకు దేవుడు ఒక్కడే, నువ్వు ఆయనకి విముఖుడై ఉన్నావు, ఆయన తిరస్కరించితే తిరస్కరించే వారికి విముఖుడయ్యే వాళ్ళకి శిక్ష ఉందని మాకు వహీ ద్వారా తెలపబడుతుంది అని చెప్పి ఫిరోనను హారూన్ ఇద్దరు మన సారీ మూసాను హారూన్ ఇద్దరు ఫిరోన్ దర్బార్కి వెళ్ళి చెప్పారు, నీకు మాకు దేవుడు ఒక్కడే అనేటటువంటి విషయం చెప్పి ఆయన్ని వ్యతిరేకించితే భూలోకంలో శిక్ష ఉంది, పరలోకంలో శిక్ష ఉందని చెప్పడం జరిగింది. ఇక నలభై తొమ్మిదో వచనం నుంచి కంటిన్యూషన్. ఫిరౌన్ ఫిరౌన్ ఏమంటున్నాడు ఈ మాటలకి, సరే అయితే మూసా మీ ఇద్దరి ప్రభు ఎవడు, మీ ఇద్దరి దేవుడు ఎవరు అని అన్నాడు, అని అడిగాడు. దానికి మూసా ప్రతి వస్తువుకు దాని స్వరూపాన్ని ప్రసాదించి తర్వాత దానికి మార్గం చూపిన వాడే మా దైవం అని జవాబు చెప్పాడు. పరిచయం ఎలా ఉంది చూసారా? ఇప్పుడు మనం చెప్పడం మనకి తెలియట్లేదు. ఎవరికైనా చెప్పాలంటే దేవుడు ఎవరంటే మనమేమో అల్లా అని అంటున్నాం, వాళ్ళేమో మీ దేవుణ్ణి మేమెందుకు నమ్ముతాం అంటున్నారు. కానీ మూసా గారు ఫిరోన్ గారికి ఎలా చెప్పిండంటే, ఫిరోన్కి ఎలా చెప్పిండంటే, అసలు నీ దేవుడు ఎవరు, మీ ఇద్దరు దేవుడు ఎవరు అని అడిగితే దానికి ప్రతి వస్తువుని అంటే సూర్యుడిని గుండ్రంగా చేసినవాడు, అర్థమవుతుందా, చంద్రుణ్ణి పద్నాలుగు రోజులు తరుగుతూ పెరుగుతూ వచ్చేలా చేసినవాడు, ఇంత పెద్ద భూమిని పరిచినవాడు, ప్రతి జీవిని పక్షిని చేసినా అద్భుతంగా చేశాడు, మనిషిని చేసినా అద్భుతంగా చేశాడు, ఒక చెట్టుని చేసినా అద్భుతంగా చేశాడు.
ఒక పండుని చేసినా పండు ఉంది కదా, తినే పండు, దాన్ని కూడా అద్భుతంగా చేశాడు. ఇలా ప్రతి వస్తువుకి దాని స్వరూపాన్ని ప్రసాదించి తర్వాత దానికి మార్గం చూపిన వాడే నా దైవం అని చెప్పాడు. అప్పుడు ఫిరౌన్ ఏమన్నాడు, అయితే పూర్వం గతించిన తరాల వారి పరిస్థితి ఏంటి? మరి మా తాతలు ముత్తాతలు వాళ్ళందరూ చచ్చిపోయారు కదా, మరి వాళ్ళకి దేవుడు ఎవరో తెలియదు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగాడు. మూస దానికి సంబంధించిన జ్ఞానం నా దైవం వద్ద ఒక గ్రంథంలో సురక్షితంగా ఉంది. అంతకుముందు మనం చెప్పుకున్నాం, ప్రతి మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వారికి ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని పాప పుణ్యాలు చేశాడు. కుడివైపు ఉన్న దోతేమో పుణ్యాలు రాస్తుంది, ఎడమవైపు ఉన్న దోతేమో పాపాలు రాస్తుంది. పడుకోగానే పాపం చేయలేడు, పుణ్యం చేయలేడు మనిషి. దైవ దైవదూత దైవ సమక్షంకి వెళ్ళి మన పాపాలు పుణ్యాలు రోజు అక్కడ అప్పచెప్పొస్తున్నాయి. మన మీద దైవదూతల కాపలా ఉన్నాయి. అదే అంటున్నాడు, ఒక గ్రంథంలో సురక్షితంగా ఉంది, నా దైవం పొరపాటు చేయడు, మరవడు కూడాను అని సమాధానం పలికాడు. అయితే ఆయనే మీ కొరకు భూమిని పాన్పుగా పరిచాడు. ఇంకా దేవుడెవరో స్పష్టంగా మూసా గారు ఫిరౌన్కి వివరిస్తున్నాడు. భూమిని పాన్పుగా పరిచినవాడు, దానిపై మీరు నడిచేందుకు మార్గాలను నిర్మించాడు, పైనుండి నీటిని కురిపించాడు, తర్వాత దాని ద్వారా రకరకాల పంటలను పండించాడు. వాటిని తినండి, మీ పశువులను కూడా మేపండి. నిశ్చయంగా అర్థం చేసుకోగలందులకు ఇందులో ఎన్నో సూచనలు ఉన్నాయని చెప్పి మూసా గారు ఫిరౌన్కి వివరిస్తున్నాడు. ఈ నేల నుండే మిమ్మల్ని సృష్టించాము. తాత ముత్తాతల గురించి అడిగాడు కదా, ఈ నేల నుండే మిమ్మల్ని సృష్టించాము, దానిలోకి మిమ్మల్ని తిరిగి తీసుకుపోతాము, దాని నుండే మిమ్మల్ని మేము మళ్ళీ బయటికి తీస్తాము. స్వర్గమా నరకమా, పాపాత్ముడా పుణ్యాత్ముడా అని వివరించటానికి, జడ్జిమెంట్ ఇవ్వటానికి, తీర్పు ఇవ్వటానికి మేము మళ్ళీ బయటికి తీస్తాము అని అంటున్నాడు. దానికి ఈ ఉదాహరణ ఎందుకు ఇస్తున్నాడంటే, ఇప్పుడు మనం ఎండాకాలం వచ్చిందనుకో అంతా ఎండిపోయి ఉంటుంది పొలం అంతా, చేలన్నీ ఏముండవు. అదే వర్షాకాలం తొలకరి రాగానే ఎండిపోయిన భూమిలో ఎండిపోయిన గింజ, ఎండిపోయిన భూమిలో ఎండిపోయిన గింజ పెట్టినప్పుడు దాంట్లో ప్రాణం లేదు. ఎప్పుడైతే తొలకరి జల్లు పడగానే, నీళ్లు పడగానే దాని మీద మూడు రోజులకో నాలుగు రోజులకో ఐదు రోజులకో మొలకొస్తుంది, ప్రాణం వస్తుంది. అవునా కదా? ఎండిపోయిన గింజలో నిర్జీవంలో జీవం పోసేవాడు దేవుడు అంటే. మీరు కూడా మట్టిగానో భూమిలో బూడిదగానో కలిసిపోయారు కదా, అలాగా దైవం ఒక గాలి పంపిస్తాడు, ఒక ఆజ్ఞ వస్తుంది. అలా ఆజ్ఞ వచ్చినప్పుడు మీరు కూడా అలా లేచి తీరతారు. ఎండిపోయిన గింజ నుంచి ప్రాణం వచ్చి మొక్క మొలకై చెట్టు ఎలా అవుతుందో, మీరు భూమిలో కలిసిపోయిన తర్వాత కూడా దేవుడి ఆజ్ఞ మేరకు మళ్ళీ లేస్తారనేది మనకి చూపిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ఇంకో చోట చెప్తాడు, మనం మన ముందు ఎన్నో సూచనలు ఉన్నాయి, మనం కొద్దిగా ఆలోచించితే. గుడ్డు ఉంది, కోడిగుడ్డు, కోడిగుడ్డు ప్రాణం ఉందా దాంట్లో? ఎడిదిప్పి చూసినా కానీ మనం మామూలుగా కొద్దిగా ఆకలి ఎక్కువైతుంది, ఇంట్లో ఏం కూరలేదని టప్పేమో పగలగొట్టి టప్పేమైనా ఆమ్లెట్ పోసుకొని తింటాం, అవునా కదా? కానీ అది గుడ్డును పొదిగేస్తే దాంట్లో ప్రాణం లేదు. కానీ ఇరవై ఒక్క రోజు పొదిగేసరికి ప్రాణం లేని గుడ్డులో నుంచి ప్రాణం బయటకు వస్తుంది. అదంతట అది రాదు. సృష్టి ఒక అద్భుతం.
సృష్టిని దైవశక్తి ఆవరించి ఉంది. అర్థమవుతుందా? మన్ను కూడా అదే పెద్ద గుడ్డు, అర్థమవుతుందా? ఆ పెద్ద గుడ్డు నుంచి కోడిపిల్ల వచ్చింది. మనిషి పుట్టేదాన్ని కూడా ఎగ్ అంటాం జరిగింది. ఇంగ్లీష్లో ఎగ్ అంటారు. ఎగ్ ఎగ్ అంటే దాన్ని మైక్రోస్కోపీ చూస్తే కానొస్తుంది. అలాంటి చిన్న ఎగ్గు నుంచి మన్ని ఐదు అడుగులు ఆరు అడుగులు మనిషిని బయటికి తీస్తున్నాడు కాలక్రమేణా. చిన్న విత్తనం నుంచి మహావృక్షాన్ని తీస్తున్నాడు. మరి మర్రి చెట్టు విత్తనం ఎంత ఉంటుంది? గింతంత ఉంటుంది. మర్రి చెట్టులో నుంచి మొలకొచ్చి మహావృక్షం ఒక ఇరవై ముప్పై సంవత్సరాలకి ఎంత పెద్దగా అవుతుంది? ఇవన్నీ దైవం యొక్క అద్భుత కార్యాలు. ఇంకా మేము ఫిరౌనుకు మా సమస్త సూచనలను చూపాము. ఫిరౌనికి ఇది చెప్పడమే కాకుండా దైవం తన సమస్త సూచనలు చూపాడు. కానీ అతడు నిరాకరించాడు. దేవుడు ఒక్కడని ఒప్పుకోవటానికి అతను నిరాకరించాడు, విశ్వసించలేదు. ఇలా అన్నాడు, మూసా, నీవు నీ మంత్రజాల శక్తితో మమ్మల్ని మా దేశం నుంచి వెళ్ళగొట్టడానికి మా వద్దకు వచ్చావా? పైకి తిరిగి ఏమంటున్నాడంటే, నీ మంత్రజాల శక్తితో వీళ్ళందరినీ వశం చేసుకుని మమ్మల్ని అధికారం నుంచి పీకేసి మమ్మల్ని ఎలగొట్టడానికి నువ్వు మా కాడికి వచ్చావా అని అంటున్నాడు. సరే, మేము కూడా నీకు పోటీగా అటువంటి మంత్రజాలాన్ని తీసుకువస్తాము. ఎప్పుడు ఎక్కడ ఎదుర్కోవాలో నిర్ణయించుకో. మేము ఈ ఒప్పందం నుండి మళ్ళీపోము, నీవు కూడా మరలిపోవద్దు. బహిరంగ మైదానంలోకి రా. మూసా ఉత్సవ దినం నిర్ణయమైంది. ఇక్కడ ఏం జరిగిందంటే, నువ్వేదో మంత్రవిద్య తీసుకొచ్చును, కర్ర ఎత్తే పాము అయింది, చేతిలో సంక చేయి సంకలో చేయబెడితే మెరుతుంది. ఇలాంటి విద్యలు చేసేవాళ్ళు నా రాజ్యంలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ పిలుస్తా. నువ్వు కూడా మరి ఆ రోజు మైదానంలో నీది మంత్రవిద్యని నేను తేల్చేస్తా, నీకు శిక్ష తర్వాత నన్ను నా దేశం నుంచి ఎల్లగొట్టాలని నువ్వేదో కుట్ర బన్ను, నీ కుట్రను నేను నా రాజ్యంలో సాగనేను అన్నాడు. అయితే సరే, ఒక రోజు అనుకున్నారు, ఒక తీర్పు, ఒక మైదానం అనుకున్నారు. ఆ మైదానంలో అందరినీ దండోర వేశాడు. రాజ్యం అంతా దండోర వేసి ప్రతి మాంత్రికుడు ప్రతి మంత్రగాడు వచ్చేయాలని చెప్పి, రాజదర్బార్కి వచ్చేయాలి అని చెప్పి, ఇది క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం జరిగిన నిజమైన సంఘటన. అందరూ వచ్చారు, మంత్రగాళ్ళు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఉత్సవ దినం ఫలానా రోజు అనుకున్నారు. ఆ రోజు నిర్ణయం అయిపోయింది. పొద్దెక్కిన తర్వాత ప్రజలు సమావేశం కావాలి అని చెప్పాడు. ఫిరౌన్ మరలిపోయి తన కుతంత్ర సామగ్రిని సమీకరించుకొని పోటీకి వచ్చాడు. మొత్తం అందరినీ మంది మార్బలం జనాలతోని మంత్రగాళ్ళతోని మూసానను ఫిరౌన్ని ఒక సారీ మూసానను ఆరుని ఒక గదిలో బంధించి ఉంచారు. రైట్, ఇక ఆ రోజు రానే వచ్చింది. పోటీ ప్రారంభంలోనే ప్రత్యర్థి వర్గాన్ని సంబోధిస్తూ మూసా ఇలా అన్నాడు. ఆ మంత్రగాళ్ళందరినీ అన్నాడు, దౌర్భాగ్యులారా, దైవంపై అపనిందలు వేయకండి. అలా చేస్తే ఆయన మిమ్మల్ని ఒక కఠిన శిక్ష ద్వారా మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు. అబద్ధాన్ని ఎవడు కల్పించినా వాడు విఫలుడయ్యాడు అని చెప్పాడు. ఆ తర్వాత ఇది విన్న తర్వాత వారి మధ్య అభిప్రాయ అభిప్రాయ భేదం తలెత్తింది. వారు తమలో తాము రహస్యంగా సంప్రదించుకోసాగారు. చివరకు కొందరు ఇలా అన్నారు, ఇద్దరు కూడా కేవలం మాంత్రికులే. వారి ఉద్దేశం తమ మంత్రబలం ద్వారా మిమ్మల్ని దేశం నుంచి తరిమివేయటమే, అంతేకాదు మీ ఆదర్శ జీవిత విధానాన్ని అంతమొందించటం. కావున మీరు ఈనాడు మీ శక్తియుక్తులను సమీకరించుకోండి, సమైక్యంగా రంగంలోకి దిగండి. ఈనాడు ప్రాబల్యం వహించిన వాడే గెలిచాడు అనే విషయం తెలుసుకోండి అని చెప్పి మాంత్రికులందరూ రాజుగారికి ఎగేస్తున్నారు. రాజుగారికి మిమ్మల్ని ఎలగొట్టడానికి వచ్చారు వాళ్ళిద్దరు మాంత్రికులండి, మిమ్మల్ని మేము ఇద్దరు వాళ్ళిద్దరిని మేము ఓడగొడతాం అని అంటున్నారు. మాంత్రికులు, మూసా మొదట నువ్వు విసురుతావు, ఇక రెడీ అయిపోయింది పోటీ, మొదట నువ్వు విసురుతావా లేక మేము విసరమా అని అడిగారు. దానికి మూసా అన్నాడు, లేదు మీరే విసరండి అని అన్నాడు. అప్పుడు అకస్మాత్తుగా వారి త్రాళ్ళు, వారి కర్రలు వారి మంత్రశక్తి వల్ల పరిగెత్తుతూ ఉన్నట్టు మూసా దగ్గరికి వస్తున్నట్టు అనిపించింది. మూసా తనకు మనసులో కొద్దిగా భయపడ్డాడు. అర్థమైంది. ఇప్పుడు మనం కూడా చిన్నప్పుడు పెద్ద పెద్ద వయసు వాళ్ళకి అర్థమవుతుంది. కాటిపాపల వాళ్ళు వచ్చారంటే జర్రులు తేళ్లు చూపించారు, అవునా కదా? కాటిపాపల వాళ్ళు ఇంకా ఏంది ఇట్లా గుద్దుకొని గచ్చకాయలు తీసేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి చేస్తున్నారో లేదో తెలియదు, ఇప్పుడైతే పెద్ద గౌరు లేరు. మన చిన్నప్పుడైతే బాగా చూసినాం. అట్లా ఇప్పుడే ఎట్లుందంటే మరి క్రీస్తుపూర్వం వేల సంవత్సరాల క్రితం ఎంత ఇంకా జాదు ఉన్నట్టు అర్థమవుతుందా? అయితే మోసా కొద్దిగా మనసులో భయపడ్డాడు. అప్పుడు దైవదూతను పంపించాడు దేవుడు, నువ్వే ఆధిక్యం సాధి, నువ్వే గెలుస్తావు, నువ్వు భయపడకని అని చెప్పని అన్నాడు. భయపడకు, నీవే ఆధిక్యం వహిస్తావు, నువ్వే గెలుస్తావు, నీ చేతిలో ఉన్న దాన్ని విసిరివే. జర్రులు, తేళ్లు, పాములు అవన్నీ మీదకొస్తున్నాయి. మీదకొత్తంటే దైవదూత పక్క నుండి దేవుడి మాటగా చెప్తున్నా, నీ చేతిలో కర్ర అలా విసిరేయి, నువ్వే గెలుస్తావు. కర్ర అలా విసరగానే నీ చేతిలో ఉన్న దాన్ని విసిరివేయి, ఇప్పుడే అది వారు కల్పించినటువంటి వాటన్నింటినీ మింగివేస్తుంది. వారు కల్పించి కల్పించి తీసుకొచ్చింది కేవలం తంత్రవిద్య మాత్రమే. మాంత్రికుడు ఎన్నడూ సఫలుడు కాలేడు. వా వాడు ఎంత నేర్పరైనా సరే. చివరకు జరిగింది ఏమిటంటే మాంత్రికులందరూ సజ్దాలో పడిపోయారు. అర్థమవుతుందా? ఆ కర్ర విసరగానే వాళ్ళ తేళ్ళు, జర్రులు, పాములు వాటన్నింటినీ ఇది కర్ర పామై మొత్తం మింగేసింది. మింగేసరికి వాళ్ళు భయపడ్డారు మాంత్రికులు. భయపడి ఎమ్మటే అందరూ దేవుడు గొప్పవాడని చెప్పి సాష్టాంగం చేశారు. అల్లాహ్ అక్బర్ అని చెప్పి సాష్టాంగం చేశారు. అల్లాహ్ అక్బర్ అంటే వాళ్ళు ఆ కాలంలో వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పారు పైవాడే. అప్పుడు చూడండి, సాష్టాంగంలో పడవే పడవేయబడ్డారు. వారు ఎలుగెత్తి మేము హారూను మూసాల దేవుణ్ణి విశ్వసించాము అని ప్రకటించారు. ఫిరౌన్ ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని అనుమతించకముందే ఇతన్ని విశ్వసించారా? అదేంది, నేను చెప్పలేదుగా మీకు, మోర మూసా హారూన్ దేవుడు మా దేవుడు అని అంటున్నారు మీరు అనని, ఇతడు మంత్రవిద్య నేర్పిన మీ గురువు అని తేలిపోయింది. ఆయన ముందు వచ్చిండు, మీరు వెనకొచ్చారు, మీరు అందరూ కుట్ర పంతున్నారు, ఆయన మీ గురువు, మీరేమో శిష్యులు, నన్ను ఏదో నా రాజ్యంలో అల్లకల్లోలం చేయడానికి వచ్చారని చెప్పి అని అన్నాడు. ఇంకేమన్నాడు? మిమ్మల్ని నేను శిక్షిస్తాను, మీ కుడికాలు ఎడమ చేయి నరికేస్తా, మంత్రగాళ్ళు అందరిది, మీ గురువుది నరికేస్తా, మీది నరికేస్తా, ఏమనుకుంటున్నారు అని చెప్పి అక్కడ అంటం జరిగింది. అప్పుడు మంత్రగాళ్ళు అంటున్నారు, ఎక్కడ శిక్షిస్తావేమో నువ్వు మహా అయితే, అర్థమవుతుందా? కానీ దేవుడు తలుచుకుంటే ఇక్కడ శిక్షిస్తా కాపాడుతాడు, పరలోకంలో కూడా స్వర్గం ఇస్తాడు, దేవుడు శిక్ష వేరే ఉంటుంది, ఇది మంత్రవిద్య కాదు అని చెప్పే ప్రయత్నం చేశారు. మాంత్రికులందరూ ఇలా జవాబు పలికారు, మమ్మల్ని సృష్టించిన శక్తి సాక్షిగా స్పష్టమైన సూచనలు మా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మేము దేవుడు ఒక్కడే ఒప్పుకోకుండా ఎలా ఉంటాం అని చెప్పాను. ఏంటి ఆ స్పష్టమైన సూచన అంటే, ఒక మంత్రగాడి యొక్క మంత్రవిద్య ఇంకొక మంత్రగాడి యొక్క మంత్రవిద్య ఎక్కువ చేసి చూపించగలడు, కానీ ఇతని మంత్రవిద్యని ఇతని మంత్రవిద్య మింగివేయలేదు. అర్థమవుతుందా? మింగలేదు. ఆ మింగివేయటం అనేది మంత్రవిద్య కాదు, దైవశక్తి అని చెప్పి అర్థమైపోయింది. మూసా చేతిలో ఉన్న కర్ర అట్లే మింగేసింది, మొత్తం అందరు మంత్రగాల మంత్రవిద్య మింగేసింది. వాళ్ళకి అర్థమైపోయింది ఇతను మంత్రవాది కాదు, దైవం తరపున వచ్చిన ప్రవక్త, ఇతను దైవశక్తితో వచ్చాడు అనేటటువంటి విషయం అర్థమై అర్థమైపోయి వాళ్ళు సాష్టాంగ పడిపోయారు. అర్థమవుతుందా? కాబట్టి అక్కడ తర్వాత రాజు ఏమంటుండో, ఏ ఈయన మీ గురువు, ఈయన మీ శిష్యులు, అంతకుముందు ఏమన్నారు, మేము గెలుస్తాం, మాకు బహుమానాలు ఇస్తావా, మాకు పెద్ద పెద్ద బహుమానాలు ఇస్తావా, సంపద ఇస్తావా అని అడిగితే, ఓ మీకు కావాల్సినంత సంపద ఇస్తా, మీరు గెలిచి చూపిండి అన్నాడు అంతకుముందు. కానీ ఇది దైవశక్తి అని తెలియగానే వీళ్ళు సాష్టాంగాలు పడిపోయారు. ఇక తర్వాత ముందుకు సూచనలు ముందుకు వచ్చిన తర్వాత కూడా సత్యం వైపుకు నీకు ప్రాధాన్యం ఇవ్వటం అనేది జరగదని, జరగని పని. నేను మేము మిమ్మల్ని సపోర్ట్ చేయము, నువ్వు రాజువైనా సరే దైవశక్తి ముందు నువ్వే ఓడిపోతావు, ఇక మాకు దైవశక్తిని అర్థమైపోయిందని చెప్పేశారు వాళ్ళు. ఈ ప్రాపంచిక జీవితం గురించి మాత్రమే నిర్ణయం చేయగలవు మా అయితే నువ్వు. మేము మా దైవాన్ని విశ్వసించాము, మా తప్పుల్ని ఆయన క్షమించాలని, నీవు బలవంతంగా మా చేత చేయించిన మంత్రతంత్రాలకు మమ్మల్ని మన్నించాలని. దైవమే మంచివాడు, కలకాలం ఉండేవాడు. యథార్థం ఏమిటంటే దోషిగా తన దైవం ముందు హాజరయ్యేవాడికి నరకం తప్పదు. దోషిగా, పాపాత్ముడిగా, దోషిగా దైవం ముందు హాజరయ్యేవాడికి నరకం తప్పదు. అందులో వాడు చావను లేడు, బతకను లేడు. ఆయన సన్నిధ్యంలో సాన్నిధ్యంలో విశ్వాసిగా హాజరయ్యి సత్కార్యాలు చేసి ఉన్నవాడు, అలాంటి వారందరికీ ఉన్నత స్థానాలు ఉన్నాయి. నిత్యం పచ్చగా ఉండే ఉద్యానవనాలు ఉన్నాయి. వాటి కింద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. వాటిలో వారు శాశ్వతంగా ఉంటారు. పరిశుద్ధతను పాటించే వ్యక్తికి లభించే ప్రతిఫలం ఇది. మంచి వ్యక్తిగా ఉన్న వాళ్ళకి స్వర్గం లభిస్తుంది, మంచి పనులు చేసే వాళ్ళకి, చెడు పనులు చేసే వాళ్ళకి నరకం లభిస్తుంది. ఇది తీర్పు, దైవం యొక్క శాసనం, తిరుగులేని శాసనం ఇది. భూలోకంలోనైనా అంతే, అతను మంచివాడైతే అతని కీర్తి ప్రతిష్టలో గౌరవం, ఆయురారోగ్యాలు ఉంటాయి. చెడ్డవాడు అనుకో, అతను శపించబడ్డాడు, అతని ద్వారా అతని భార్య, పిల్లలు అందరూ కూడా నష్టంలో పడిపోతారు. కాబట్టి ఎప్పుడు కూడా శరీరాన్ని ఎలా శుద్ధి చేసుకుంటున్నామో మనం ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాలి. చెడులు జోలి పోవద్దు. మనసులో చెడులు వస్తాయి, సమయాను సందర్భంగా, కాలాను సందర్భంగా చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని మనం తొలగించుకోవాలి, డిలీట్ చేసుకోవాలి. అప్పుడు మనం మంచి వాళ్ళుగా ఉండటానికి ప్రయత్నం చేస్తే దైవం మనకి సహాయంగా ఉండి మంచి వైపు మనల్ని నడిపిస్తాడు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో ఇంకా ఉంది. తర్వాత ఏం జరిగింది ఏంటనేది ఈ రెండు వచనాలు చదువుదాం. మేము మూసాకు వహీ ద్వారా ఇలా తెలిపాము, ఇక రాత్రికి రాత్రే నా దాసులను తీసుకుని బయలుదేరు, వారి కొరకు సముద్రంలో పొడిబాటను ఏర్పాటు చేయి, ఎవరైనా వెంటాడుతారేమనే నీకు భయం ఏమాత్రం వద్దు. చంపేస్తున్నాడు కదా, కుడికాలు ఎడం చేయి మొత్తం అందరిని చంపేస్తున్నాడు కదా రాజుగారు. అంటే మీరు బయలుదేరండి అక్కడి నుంచి, వేరే ప్రదేశానికి వెళ్ళిపోండి అని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వెనక నుండి ఫిరౌన్ తన సేనతో సేనలతో అక్కడికి చేరాడు. తర్వాత సముద్రం వారిని కమ్ముకుంది, కమ్ముకోవాల్సిన విధంగా కమ్ముకుంది. ఫిరౌన్ తన జాతి ప్రజలను మార్గభ్రష్టులుగానే చేశాడు, వారికి సరైన మార్గదర్శకత్వాన్ని ఇవ్వలేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే, చంపేస్తున్నానేసరికి సరే మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి అని చెప్పి దైవం యొక్క అనుమతి అయింది. దైవదూత చెప్పింది దేవుడి మాటగా. వాళ్ళందరూ బయలుదేరి వచ్చేసారు. ఇటు వస్తే ఇటు సముద్రం వచ్చింది అడ్డం, పెద్ద సముద్రం, ఈజిప్ట్లో ఉన్న సముద్రం అడ్డం వచ్చింది. వీళ్ళందరూ విశ్వాసులందరూ ఒక దగ్గరకు వచ్చారు. అటేపేం ఫిరోన్ సైన్యం వస్తుంది. ఆ మొత్తం సైన్యమే కాదు, సర్దార్లు, జమీందారులు, వీళ్ళందరూ అసలు వీళ్ళని దేవుడు ఒక్కడనే వాళ్ళని అసలు లేకుండా చేయాలి, వీళ్ళు వీళ్ళేంది దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే అని అంటున్నారని చెప్పి వాళ్ళందరూ రావడం జరిగింది. రావడం జరిగేసరికి ఈ వీళ్ళకే సముద్రం అడ్డం వచ్చింది. ఇటు వస్తే ఆగుదామంటేనేమో వాళ్ళు వచ్చి చంపేస్తారు, సైనికులు, ఫిరోన్ సైన్యం అంతా వచ్చి. మరి వెళ్దామంటే సముద్రం అడ్డం ఉంది, సముద్రంలో పడి చచ్చిపోతాం, ఈరోజు మనకి ఆఖరి రోజు చచ్చిపోయేటట్టున్నాం అని చెప్పి వీళ్ళందరూ బాధపడుతున్నారు. వీళ్ళ మనసులో ఒక బెంగ వచ్చేసింది. అప్పుడు మూసా అలైహిస్సలాం అంటున్నాడు, దైవం మనల్ని ఎన్నటికీ చెయ్యి విడవడు, చెయ్యి విడవడు అని ఆ ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దైవదూతను పంపించాడు ఎమ్మటే, ఓ మూసా, నీ చేతిలో ఉన్న కర్రతో సముద్రం మీద ఇలా కొట్టు. ఇలా కొట్టగానే సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. రెండు పాయలుగా చీలిపోయి దారిచ్చింది. దారిచ్చిన తర్వాత వీళ్ళు ఎవరైతే విశ్వాసులు దేవుడు ఒక్కడని నమ్మారో వాళ్ళు సముద్రంలో నుంచి హాయిగా నడుచుకుంటూ అవతలొడ్డుకి చేరిపోయారు. ఈలోపు ఫిరోన్ సైన్యం వచ్చేసింది. వీళ్ళు ఒడ్డుకు చేరారు, ఈ ఫిరోన్ సైన్యం వచ్చేసింది. వచ్చేసి మాకు కూడా సముద్రం దారిచ్చింది అనుకున్నారు, అందులో దిగారు, వచ్చారు. మధ్యకు వచ్చేసరికి మొత్తం సముద్రం రెండు పాయల్ని దైవం కలిపేశాడు. అప్పటికి చాలా అవకాశాలు ఇచ్చాడు మూసాకి, ఫిరోన్కి, సారీ ఫిరోన్కి చాలా అవకాశాలు ఇచ్చాడు. కప్పల వర్షం కురిసింది, పేలు వర్షం కురిసింది. దేవుడు ఎక్కడున్నాడంటే పైన ఉండంటే ఎత్తైన మెట్లు కట్టి నీ దేవుడు పైన కానట్లేదు మూసా అని చెప్పి హేళన చేశాడు ఫిరోను. ఎన్ని సూచనలు ఇచ్చినా కానీ ఇంకా మారలేదని సముద్రం దగ్గరకు వచ్చాక సముద్రంలో వీళ్ళు దిగారు, రెండు పాయలు కలిసిపోయినాయి. చావు భయం వచ్చేసింది, సైనికులు అందరూ చచ్చిపోయారు. రాజుగారు ఈయన ఫిరోన్ కూడా చచ్చిపోయే గడి వచ్చినప్పుడు దేవుడా దేవుడా, ఇజ్రాయేలీల దేవుడే నా దేవుడు, నేను నమ్ముతున్నా, దేవుడు అక్కడే నమ్ముతున్నా. చావు గడియలు వచ్చి చచ్చిపోయేటప్పుడు అంటున్నాడు ఇక దేవుడా దేవుడా, పైవాడా పైవాడు. అప్పుడు దైవదూత వచ్చింది దేవుడి ఆజ్ఞ మేరకే, మోసా సారీ ఫిరోన్, ఇప్పుడు విశ్వసిస్తున్నావా ఓ ఫిరౌన్? నీ విశ్వాసం చావు గడియలు వచ్చిన తర్వాత నీకు ఇచ్చిన అవకాశాలన్నీ పాడు చేసుకున్నావు. ఇక చావు గడియలు వచ్చిన తర్వాత నువ్వు దేవుడా దేవుడా అంటే ఓ ఫిరౌన్, నీ విశ్వాసం అంగీకరించబడదు, నువ్వు శాపగ్రస్తుడివి. ఎలాంటి పాపాత్ముడు అంటే నువ్వు భూమి మీద నీ అంత దుర్మార్గుడు ఇంకొకడు లేడు. అన్ని దుర్మార్గాలు చేసావు. నిన్ను నిన్ను నీ శవాన్ని దేవుడు ఒక్కడే కాదు మా ఇష్టం వచ్చినట్టు చేస్తామనే వ్యతిరేకులకి నేను బలవంతుణ్ణి, నేను పెద్ద గొప్పని, నేను నాకు అధికారం ఉందని విర్రవీగే వాళ్ళకి, బలంతో ధనంతో విర్రవీగే వాళ్ళకి ప్రళయం దాకా, భూమి ఆకాశాలు అంతమైపోయేదాకా నీ శవాన్ని నేను కుళ్ళిపోకుండా సూచనగా పెడతాను, కాపాడుతానని చెప్పి దైవం యొక్క వాణి పలికింది అక్కడ.
మిస్ర్ మిస్ర్లో ఉంది ఇప్పుడు కూడా బాడీ.
అర్థమవుతుందా?
మిస్ర్.
ఇప్పుడు కూడా ఆ రెండు వందల దగ్గర దగ్గర చాలా వేల సంవత్సరాలు ఉంది సముద్రంలో ఆ శవం, ఉప్పు సముద్రంలో ఉంది. పంతొమ్మిది వందల ఐదులో అది బయటికి దొరికింది. దాని కొలత చూస్తే ఫిరౌన్ చాలా హైట్ ఉంటాడట, చాలా హైట్, చాలా బలంగా ఉంటాడు. హైట్ చూస్తే ఇది ఎవరిది శవం అంటే ఇది ఫిరౌన్ శవం అని చెప్పి తేల్చారు. ఇప్పుడు మ్యూజియంలో పెట్టారు. మ్యూజియంలో పెట్టి ఇప్పటికీ ఉంది. ఎటువంటి రసాయనాలు పూయకుండా ఫిరౌన్ శవం కుళ్ళిపోకుండా నేటికి ఉంది. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్ చేయండి ఫిరౌన్ శవం అని, గూగుల్ సెర్చ్లో వస్తుంది, యూట్యూబ్ సెర్చ్లో వస్తుంది. దైవ వ్యతిరేకికి సూచనగా ఫిరౌన్ శవాన్ని ఉంచాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈ భూమి ఆయనది, ఈ ఆకాశం ఆయనది, ఈ శరీరం ఆయనది, ఈ శరీరం లోపల ఉన్న ఆత్మ ఆయనది. మనకి కొద్ది కాలం జీవితం ఇచ్చి మంచి జీవితం జీవించమని పరీక్షగా మనకిచ్చాడు. ఈ పరీక్షలో ఫెయిల్ అయితే తర్వాత దేవుడు ఆయన నీళ్లు తాగి ఆయన యొక్క అన్నీ ఆయన, మనది ఏం లేదు. కనీసం పావు గంట గాలి పీలవకపోతే మనం చచ్చిపోతాం. నేననే చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఒక మూడు రోజులు ఎడుతారు, ఫస్ట్ రోజు దానం చేస్తారు, తర్వాత ఇంకొక ఇరవై రోజులు ఎడుతారు, ఒక రెండు నెలలు మూడు నెలలు మన మర్చిపోతారు. వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి, వాళ్ళ బిజీ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి నేననే చూపించుకోవడానికి రాలేదు. మనం మంచి పనులు చేసి మంచిని స్థాపించడానికి మనం వచ్చాము. మంచి పనులు చేసి భూలోకాన్ని సఫలం చేసుకునేటటువంటి సా అదృష్టాన్ని, పరలోకంలో ఉన్నతమైన స్వర్గాన్ని పొందే అదృష్టాన్ని మన అందరికీ ప్రసాదించమని దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.